అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. సోమవారం అంటే విశేషమైన రోజండి. మాకు పండుగ రోజుగానే భావిస్తాము. ఆ రోజంతా పండుగలా చేసుకుంటామండి. మహాదేవుడికి పూజ చేసుకుంటూ ఆ రోజంతా కూడా భక్తి కార్యక్రమాలు వింటూ భక్తితో పారవస్యంతో ఉండిపోతామండి. మన ఇంటి ముందే ఈ ముగ్గు వేసే దగ్గరే చక్కగా ఈ టేబుల్ ప్లాంట్స్ మొక్కలు ఉన్నాయి కదా, చూసారా? చక్కగా అప్పుడే పూస్తున్నాయి అన్నమాట పూలు. ప్రక్కనే ఇలా అందంగా ఉంటే బాగుంటాయి అని చెప్పేసి ఇలా డబ్బా మూతల్లో ఈ విధంగా మొక్కలు వేసుకున్నానండి. అవి చక్కగా పూస్తుంటే అందంగా ఉంటాయి అన్నమాట ఇంటి ముందు. గోరింటాకు మొక్క కూడా పెద్దదవుతుందండి. ఇలా భూదేవి తల్లికి ఇలా చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. అలాగే ఇక తెల్ల జిల్లేడు పూలు ఎదురు చూస్తున్నాయి. ప్రతి సోమవారం కూడా ఎదురు చూస్తాయి కదా, నన్ను త్వరగా కోసేసి గుచ్చి మాలగా మహాదేవుడి మెడలో వేసుకోండి అని చెప్తూ ఉంటాయి కదా. ఇదిగోండి మన జిల్లేడు చెట్టు ప్రక్కనే సన్నజాజి మొక్క కూడా ఉన్నది చూసారా? సన్నజాజి మొక్క పైకి గోడకి అలా పాకుతుంది. అలా తాడు ఏర్పాటు చేశారు మా వారు. పైకి అల్లిస్తున్నామండి సన్నజాజి మొక్కను. ఈ ప్రక్కనే పెద్దది నందివర్ధనం పూల మొక్క కూడా ఉన్నదండి. బాగా గులాబీ మొక్క పూలాగే ఉంటుందన్నమాట. ఇంక ఈ విధంగా పూలు మాత్రం చక్కగా పూస్తాయండి. ఇంకా త్వర త్వరగా ఇక ఇంట్లోకి వెళ్ళేసి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసేసుకొని భగవంతుడికి దీపారాధన చేసుకోవటం, అలాగే మా వారు పూలను కోసి గుచ్చి మాలగా అలంకరించ. ఇదిగోండి మా వారు జిల్లేడు పూలు కోస్తున్నారు. ఈరోజు సోమవారం కదా, చక్కగా జిల్లేడు పూలు కోసి మాలగా గుచ్చుతారు. హాల్లో వినాయకుడికి, శివ పరివారానికి చక్కగా అలంకరించుకుని పూజ చేసుకుందాము భగవంతుడికి. మహాదేవుడికి ఇష్టమైన పూలు కదా తెల్ల జిల్లేడు పూలు అంటే. సూర్యభగవానుడు వచ్చేసేసాడు. కాసేపు ఉంటే ఆయన యొక్క ప్రతాపాన్ని ఇంకా విజృంభించజేస్తాడు.
మనం ఇంట్లోకి వెళ్ళేసి దీపారాధన చేసుకుందామండి. అది కడుక్కుందాము సామాన్ అంతా కూడా, స్వామి వస్తువులన్నీ కూడాను. అవన్నీ కడిగేసుకొని పెట్టుకున్నాము, సరేనా? ఇంట్లో కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి కదండి, కనకాంబరం పూలు కూడా కోస్తున్నారు. జిల్లేడు పూలతో కలిపి కనకాంబరాలు మాల గుచ్చుతారనమాట. నేను దేవుని సామాగ్రి అంతా కలిపి కడిగేసేసి చక్కగా నూనె అది వేసుకొని ఒత్తులు అవి తయారు చేసుకుంటా కదా, చెరువు పని చేసుకుంటూ ఉంటామండి. జామ చెట్టు కూడా పెరుగుతుంది బాగా. నుయ్యి వేసాం కదా, అది తీసుకొచ్చి ఎరువు వేసాం కదా, బాగా పెరుగుతుందండి. దానిమ్మ చెట్టు కూడా బాగానే పెరుగుతుంది. ఇప్పుడే పిందెలు కాస్తున్నాయండి. ఇక మహాదేవుడికి చూసారా, ఈ విధంగా అలంకరించుకుని పూజ చేసుకున్నానండి. సన్నజాజి పూలు కూడా కోసారు మా వారు. ఎర్రగన్నేరు పూలు మన ఇంటి ప్రక్కనే ఉన్నాయండి, అవి కోసుకొచ్చారు. ఇక ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను మహాదేవుడికి. తనివి తీరా ఒక మందార పువ్వు కూడా పూసిందండి. ఆ రోజు పండుగ అయినండి. ఇంకా మా ఇంట్లో ధూపంతో ఈ విధంగా దేవాలయం లాగా అనిపిస్తూ ఉంటుంది. భగవంతుడికి ఈ విధంగా పూజ చేసుకున్నానండి సోమవారం రోజు. నాకు వచ్చిన శ్లోకాలన్నీ పఠించుకుంటాను మహాదేవుడికి భక్తి శ్రద్ధలతోటి. చాలాసేపు చేసుకుంటానండి, ఎంతసేపు చేసినా తనివి తీరదు ఆ రోజు. ఇలా దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు చూసారా దేవాలయంలో లాగా. ఇలా ఉంటే నాకెంతో సంతోషం అండి, ఆనందం వేస్తుంది. ఆ రోజంతా కూడా సంతోషంగా ఉంటాను, సంతోషంగా గడుపుతాము. నిత్యం ఇలా దీపారాధనతోటి కళకళలాడుతూ ఉంటే మన మనస్సులో కూడా ఎంతో సంతోషం, ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. భగవంతుడికి అంతకన్నా మనకు కావాల్సిందే ఉందండి, భగవంతుడి ధ్యానం తప్ప. ఆయన భుజాల మీద భారం వేస్తే అంతా ఆయనే చూసుకుంటాడు కదా. మహాదేవుడు బోళాశంకరుడు చెంబుడు నీళ్ళకే కరిగిపోతాడు కదా, పొంగి పొర్లిపోతాడనమాట బంగారు తండ్రి. త్రిశూలాన్ని పట్టుకొని మన ఇంట్లోనే నిలబడిపోతాడండి. ఎలాంటి రాక్షసులనైనా సరే, అలాంటి ద్రోహులనైనా సరే రానివ్వకుండా మనలకి అడ్డుగా నిలబడతాడనమాట.
మన విరోధులు ఎవరూ లేకుండా మంచిగా చేస్తాడు.
హాయ్ అండి. చూసారా ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఎలా ఉంది అసలు ఎండలు. ఉదయాన్నే గ్యాస్ దగ్గర త్వర త్వరగా పనులు ముగించుకొని హాల్లో ఏసీ వేసుకొని కూర్చోవాలనిపిస్తుందండి ప్రాణానికి. ఎండలు చక్కగా బాగున్నాయి. సూర్యభగవానుడు పేలిపోతున్నాడు అనమాట. ఇదిగోండి గ్యాస్ వెలిగించుకోసుకున్నాను. ఇక నూనె వేడెక్కేసిందండి. కొంచెం గారెల పిండి అట్టి పెట్టాను, గారెలు వేసుకున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు వేసుకున్నామండి. సోమవారం కదా, గారెలు వేసుకుని కొబ్బరి చట్నీ తయారు చేసుకున్నాము. గ్యాస్ అనేది మీడియంగా పెట్టేసుకోండి నీట్గా చక్కగా. మరి హై మీద పెట్టేసుకుంటే లోపల పిండి అనేది ఉడకదండి, అందుకోసమని అలా చేసేసుకోండి, సరేనా? తగ్గ వరకు అలా వేసుకుంటే చక్కగా ఉంటాయండి. మన ఇంటి ప్రక్కనే ఇల్లు కడుతున్నారు కదండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఆ మాటలు అవి వినిపిస్తున్నాయా మీకు? అయ్యండి ఆ శబ్దాలు అన్నమాట. చిన్నగా ఇలా తిప్పుకోండి, టర్న్ చేసుకుంటే నీట్గా వస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకుందాం. ఇది ఒకదాని మీద ఒకటి ఎక్కి కూర్చున్నాయండి గారె. నిదానంగా కొంచెం కాగిన తర్వాత ఇలాంటి టయాల్లో కొంచెం అవి వేగిన తర్వాత విడిపడిపోతాయి అన్నమాట. No problem. ఇలా చక్కగా తీసేసుకోండి. చూసారా, అలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం. ఓకే, ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తాం. అంతేనండి. ఇలా పేపర్ మీద అలా వేసుకుంటే కొద్ది గొప్ప నూనె ఉంటే ఉడుకుతుంది. నూనె కూడా అసలు పీలవండి, చక్కగా మినపగారెలు కదా, ఈ గారెలు కూడా అలా తయారు చేసుకుంటాయి. ఓకేనా?
ఇదిగోండి చట్నీ, కొబ్బరి చట్నీ, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పల్లీలు వేసుకున్నాను. ఈ దోరగా వేయించేసుకుని చట్నీ తయారు చేసుకున్నాం. ఓకేనా? ఇదిగోండి కొంచెం అల్లం కూడా వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా అల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి మామిడికాయ ముక్క వేసుకున్నాం, చింతపండు బదులు బాగుంటుంది కమ్మగా. ఓకేనా? మిక్సీ పట్టుకుందాం. ఇక వేసుకుందామండి. నూనె వేడెక్కేసింది, తాలింపు గింజలు వేసుకుందాము. కొబ్బరి చట్నీ ఉంటేనే గారెల్లోకి టేస్ట్గా ఉంటుంది. తాలింపు అనేది హైలైట్ అండి. తాలింపు వేస్తేనే చట్నీ రుచిగా కమ్మగా ఉంటుంది. కరివేపాకు వేసుకుందాం. ఇక గ్యాస్ కట్టేసుకున్నామండి. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాము చట్నీని. గ్యాస్ కట్టేసుకున్నాం. ఆల్రెడీ వేగినాయే కదా మనకి కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, చట్నీ రెడీ అయింది. ఇక తినేటప్పుడు నేను చూపిస్తా, సరేనా?
వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి, గొప్ప విశ్వాసాల నుండే మహత్తర కార్యాలు సాధించబడతాయి. మనం ఎంత ఆత్మవిశ్వాసంతో ఈ పని చేయగలము, ఈ పని సాధించగలము అనే నమ్మకం మనలో దృఢ సంకల్పంగా ఉన్నదంటే తప్పకుండా గొప్ప గొప్ప పనులు, కార్యాలైనా సరే సాధిస్తామండి, సాధించబడతాయి అన్నమాట. ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి, గొప్ప విశ్వాసాల నుండే మహత్తర కార్యాలు సాధించబడతాయి. ఇదేనండి వివేకానందుడి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. మనకు జలుబు చేసి విపరీతంగా తుమ్ములతోటి బాగా బాధపడుతున్నాం అనుకోండి, తులసాకు రసాన్ని 4 స్పూన్లు అర స్పూను మిరియాల పొడి కలిపి రోజుకు 3 సార్లు తీసుకున్నాం అనుకోండి, రెండో రోజుకే జలుబు తగ్గుతుంది. అలాగే తమలపాకుల రసాన్ని మిరియాల పొడితో రోజుకు 3 సార్లు తీసుకుంటే వెంటనే మనకి ఉపశమనం లభిస్తుందండి. ఇలా చేస్తే మనకు జలుబు, తుమ్ములు తగ్గిపోతాయండి.
చూడండి, టేస్ట్ చేయండి దోశను గారె కొబ్బరి చట్నీతోటి ఎలా ఉందో.
ఈరోజు మా టిఫిన్ దోశ గారండి ఇది కొబ్బరి చట్నీ. బాగుందండి. దోశ మెత్తగా స్మూత్గా ఉందండి. కొబ్బరి చట్నీ రుచి అదుర్స్.
మీకు ఇష్టంగా బాగా మెత్తదనం.
గారెలు కూడా అండి. గారె కొబ్బరి చట్నీ కాంబినేషన్ అదుర్స్ అండి. గారెలు ఎవరు కాదంటారండి, తింటుంటే ఆ టేస్టే వేరు. గారెలు సామెత చూడండి, తింటే గారెలు తినాలి, వింటే భారతమైన సామెత. అదే ఇవాళ గుర్తుకొస్తున్నాం. తినంటే పోతున్నాయి గారెలు. మీరు ఇలాగ చేసుకుని తినండి, శుభ్రంగా ఎంజాయ్ చేయండి.
పైపచ్చు పొట్టు మినుములు కదా, మినుములతోటి రుచిగా ఉంటాయి బాగా, మన రోట్లో రుబ్బినట్టే ఉంటాయి. ఆ టేస్ట్ ఆ రుచి వేరుగా
బాగున్నాయండి. మాకు రెండు అనమాట ఈరోజు టిఫిన్, దోశ గారె విత్ కొబ్బరి చట్నీ. అది టేస్ట్ రెండు రెండు బాగున్నాయండి.
ఇంకోండి గారెలు దోశలు కూడా వేసాను ఈరోజు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసరికి దోశలు గారెలు. కొంచెం కాకముక్క తీసి పక్కన పెట్టుకున్నాము. చట్నీనండి, కొబ్బరి చట్నీ గుమగుమలాడుతుంది. నూనె పేలవలేదండి అసలు. గారెలు బాగుంది, చక్కగా అమృతం ఉన్నట్టే ఉంది. చట్నీ కూడా పప్పు ఉన్నట్టే ఉండాలండి, మెత్తగా, కారం లేకుండా పప్పులాగా ఉండాలి. సూపర్.
బాగుంది టేస్టీగా. మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఎండలకి ఆరోగ్యమైన ఫుడ్ తినండి. ఉదయాన్నే తినండి. టైం ప్రకారం తింటేనే మనకి శక్తి, ఇమ్యూనిటీ అనేది వస్తుందండి. కరెక్ట్గా 8:30 కల్లా తినేసేసేయండి టిఫిన్, సరేనా? పెందలాడు లేచేసి చేసుకున్నాం అనుకోండి ఎండలకి, ఇక 8:30 కల్లా టిఫిన్ అయిపోతే ఇంట్లో పూజా కార్యక్రమాలు అన్నీ కూడా, సమ్మరే కదా, పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు హాలిడేస్ టైంలో. ఇక మనం మధ్యాహ్నం అన్నం కూడా రెడీ చేసుకుని, కర్రీస్ అవి రెడీ చేసుకున్నాం. వేడి వేడి అన్నం పళ్ళల్లో పెట్టేసుకొని తినలేం కదా ఖాళీ ఖాళీ అన్నం ఈ ఎండలకి. కాస్త చల్లారినా పర్లేదండి. కిచెన్ గదిలో పోయి గ్యాస్ పొయ్యి దగ్గర వేడి వేడి అన్నం తినాలి అనేది ఏం లేదు. చక్కగా అన్నం కూరలు కూడా టిఫిన్తో పాటు రెడీ తయారు చేసేసుకొని ఈ మధ్యాహ్నం భోజనం టైంలో టిఫిన్ చేశాక కాసేపు విశ్రాంతి తీసుకొని పడుకొని నిద్రపోయి లేచిన తర్వాత, అన్నాలు తిన్న తర్వాత నిద్రపోకండి. భోజనం చేసిన తర్వాత నిద్రపోకండి, ఎందుకంటే టిఫిన్ చేశాక నిద్రపోండి, సరేనా? లేచి మళ్ళా బట్టలు వాషింగ్ మిషన్కో లేకపోతే బట్టలు మడతలు వేసుకోవటం, ఇల్లు నీట్ చేసుకోవటం, భోజనం చేసిన కాడి నుంచి మళ్ళీ ఆ పనులు ఉంటాయి కదా మనకు. అలా వంట అన్నీ రెడీ చేసేసుకోండి ముందుగానే. అంత 10 లోపు, 10 గంటల లోపు కనుక మనకు పని అయిపోయింది అనుకోండి, గ్యాస్ పొయ్యి దగ్గర హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ సాయంత్రం మనకి పనే ఉండదు సాయంత్రం వరకు కూడా, అవునా? ఇలా మీరు కూడా ఇలా తిని ఎంజాయ్ చేయండి మంచిగా, స్ట్రాంగ్గా. లిక్విడ్ కూడా ఎక్కువ తీసుకోండి, గ్లూకోజ్ కానీ, బార్లీ జావా, రాగి జావా, కొబ్బరి నీళ్ళు. నేను మజ్జిగ చేసేస్తానండి తపాలకు ఒక్కసారి పెద్ద పాత్రకి, స్టీల్ పాత్రకి మజ్జిగ చేసేస్తాను. సాల్ట్ వేసేసి ఈ తేపకు ఒక లోటా, తేపకు ఒక లోటా గ్లాసు తాగేస్తాను. మజ్జిగ కన్నా మించినది లేదే కదండి, సరేనా? శుభ్రం.
ఇదిగోండి ఇమ్యూనిటీ కోసం ఎలక్ట్రాల్ పౌడర్ అనమాట. మా వారికి నాకు త్రాగుతాము. ఇవి త్రాగినందువల్ల కొండలను పిండి చేస్తాం అన్నమాట. మా ఊరి దగ్గరలో బెల్లం కొండ ఉన్నదండి. ఇదిగోండి ఈ విధంగా ఎలక్ట్రాల్ పౌడరు 2 ప్యాకెట్లు వేసాను చక్కగా. ఇదిగోండి ఇలా వాటర్ పట్టేసేసుకొని చూపించు. మా ఊరి దగ్గర బీర్లపాయ కొండ, బెల్లం కొండ, 2 కొండలు ఉన్నాయండి. మా వారు నేను కొండల్ని పిండి చేస్తాము. ఇమ్యూనిటీ చక్కగా వస్తుంది అన్నమాట. ఈ విధంగా కొండలు పిండి చేస్తాం అన్నమాట. ఇమ్యూనిటీ, శక్తి, బలం వస్తుంది. ఎలక్ట్రాల్ పౌడర్ కూడా ఇలా తెచ్చుకొని వాడండి, సరేనా? సూపర్. ఇలా త్రాగండి, ఓకేనా?
ఇదేనండి రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.